అండి నమస్తే అందరికీ. ఈరోజు W10 XUV 500 తీసుకొచ్చానండి, డీజిల్ బండి. చూసుకోండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. చిన్న స్క్రాచ్ కూడా లేదండి అక్కడ, ఒరిజినల్ పెయింట్తో ఉంది బండి అయితే. టైర్స్ కూడా సీల్ టైర్లు ఉన్నాయి 4. W10 sun roof vehicle అండి, మాన్యువల్ బండి, UP 14 Ghaziabad registration. NOC కూడా త్వరగా వచ్చేస్తుంది దీనికి. W10 అండి, top end. Left side view చూసుకోండి, టైర్ పర్సెంట్ కూడా చూసుకోండి, 100కి 80%గా ఉన్నాయండి టైర్లు. 2016 17 ఇది 16 ఏ 16 16 17 మోడల్, 16 16 మ్యానుఫ్యాక్చరింగ్ అండి, 17 రిజిస్ట్రేషన్ ఆగస్టులో. చాలా అంటే చాలా నీట్గా ఉంది. సస్పెన్షన్ చూసుకోండి, వీల్స్ చూసుకోండి. రిక్వెస్ట్ సెన్సార్ ఉంటుంది. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. లైట్స్ వస్తే XUV 500 అని కింద పడుతుందండి. రస్ట్ లేదు, కంపెనీతో వచ్చిన స్టిక్కర్లే చూసుకోండి. జెన్యూన్ నడిచిందండి, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. డిస్ప్లే కూడా ఉంటుందండి దీనికి. చాలా అంటే చాలా నీట్గా ఉంది.
Your XUV 500 is running on reserve fuel.
Sun roof చూసుకోవచ్చు. చాలా స్మూత్ ఓపెన్ ఉందండి, అంత నాయిస్ అయితే లేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది సన్ రూఫ్ కూడా. ఇంటీరియర్ చూసుకోవచ్చు.
సీట్ కవర్లు 100కి 90% అయితే సీట్ కవర్లు ఉన్నాయండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి. 71,000 తిరిగిందండి. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి. Lock unlock doors, cruise control వస్తుందండి. స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ వస్తాయి. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు బండి మాత్రం. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. బానెట్ కూడా చూపిస్తాను, ఇంజిన్ కూడా ఎక్కడ యాక్సిడెంట్ అవ్వలేదండి బండి, ఒరిజినల్ పీస్లు. బానెట్ కంపెనీ పేస్టింగేనండి, చూసుకోండి, ఒరిజినల్గా ఉంది. చాలా స్మూత్ ఉందండి, ఇంజిన్ ఆన్లో ఉన్నట్టు కూడా లేదు బండి అసలు. ఎక్కడ యాక్సిడెంట్ అవ్వలేదండి. పేస్టింగ్ చూసుకోవచ్చు, లెగ్ చూసుకోవచ్చు. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది బండి. ఇక్కడ రేడియేటర్ పట్టి కూడా చూసుకోండి, ఎక్కడ ఆయిల్ లీక్ లేదండి. మ్యాట్ వస్తుంది. సస్పెన్షన్ కూడా చూసుకోండి, చాలా టైట్ ఉందండి బండి. ఎలా వీల్స్ ఎక్కడా డ్యామేజ్ లేదు. బండి అయితే చాలా నీట్గా ఉందండి. W10 sun roof, cruise control వస్తుంది, 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. UP 14 registration అండి, గాజియాబాద్. త్వరగానే వస్తుంది ఎన్ఓసి కూడా. ఎక్కడ రస్ట్ లేదండి బండికి అయితే, చూసుకోండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది.
జాకీ రాడ్డు వీల్ పైన వస్తుంది. ఒరిజినల్ పెయింట్తో ఉందండి. కష్టం అండి ఇలాంటి బళ్ళు దొరకడం, మిస్ చేసుకోకండి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. దీని ధర వచ్చేసి 7,80,000కి చెప్తున్నారండి. కొంచెం అయితే నెగోసియేషన్ ఉంటుంది. ఇదైతే ఫైనల్ రేట్ కాదు, ఫోన్ చేయండి, ఫైనల్ రేట్ చెప్తాను. 2017 రిజిస్ట్రేషన్ బండి అండి, 2016 మ్యానుఫ్యాక్చరింగ్, W10 variant, Mahindra XUV 500. దీని ధర 7,80,000కి చెప్తున్నారు. కొంచెం అయితే నెగోసియేషన్ ఉంటుందండి. ఫోన్ చేయండి కింద ఉన్న నెంబర్కి. ఓకే.